ఇవేంటివి? మెత్తలా?
మెత్తలు మెత్తలు బాగుంటాయి.
ఇవి
ఇవి కలగలిపి బాగుంటాయి. ఇంకా బాగుంటాయి.
సరుకు వేస్తారు బోల్బండి వస్తారు. 7 గంటల కాడ నుంచి కూరలోళ్ళు అమ్ముకుంటారు. సాయంత్రం 8 దాకా.
సర్లమ్మి అవి పులసలు, అది గుడ్డాకరే, అవి కొయ్యంగలు.
ఒకటి 750 రూపాయలు ఉన్నాయి, ఒకటి 950 ఉన్నాయి, ఒకటి 1200.
హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో మీకు నర్సాపూర్లో ఉన్న చేపల మార్కెట్ అయితే చూపించబోతున్నాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మనం లాస్ట్ వీడియోలో భీమవరంలో ఉన్న చేపల మార్కెట్ గురించి అయితే వీడియో చేసాము. ఆ వీడియో మీలో ఎవరైనా చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఒకసారి వెళ్ళి ఆ వీడియో కూడా అయితే చూడండి. సో మనం వెళ్ళేది చేపల మార్కెట్కి కాబట్టి ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అయితే అయ్యింది. ఇక్కడ నుంచి నర్సాపూర్లో ఉన్న చేపల మార్కెట్కి వెళ్ళడానికి ఒక 30 మినిట్స్ అయితే పడుతుంది. ఇప్పుడైతే మనం మా ఊరు పక్కన ఉన్న వెంప దగ్గరలో అయితే ఉన్నాం. ఈ రోడ్డు అయితే చూడండి ఎంత దారుణంగా ఉందో. మా ఊరు సైడ్ రోడ్స్ అన్ని ఇలానే ఉంటాయి. ఇప్పుడైతే మనం వెంప సెంటర్లోకి అయితే వచ్చేసాం. ఇక్కడ నుంచి narsapur వెళ్ళడానికి ఒక 16 కిలోమీటర్లు అయితే ఉంటది. సో ఇదంతా వెంప సెంటరే. ఆల్రెడీ మనం ఈ వెంప గురించి కొన్ని వీడియోస్లో కూడా అయితే చేసాము. ఆ వీడియోస్ మన ఛానల్లో ఉంటాయి, ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి ఆ వీడియోస్ కూడా అయితే చూడండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం మొగల్తూరు హైవే మీద అయితే ఉన్నాం. ఇక్కడ నుంచి narsapur వెళ్ళడానికి ఒక 12 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఈలోపు మీలో మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసి ఆల్ అయితే పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్లోకి అయితే వస్తుంది. సో ఫ్రెండ్స్, ఫైనల్లీ మనం అయితే narsapur సెంటర్లోకి అయితే వచ్చేసాం. ఇక్కడ రైట్ సైడ్లో ఆర్చ్లా కనిపిస్తుంది కదా బ్యానర్స్తో. ఇప్పుడైతే మనం అటువైపు నుంచి అయితే వెళ్ళాలి. ఇలా ఫ్రంట్కి వచ్చిన తర్వాత ఇక్కడ రైట్ సైడ్లో చిన్న సందు అయితే ఉంటుంది. ఈ సందులో నుంచి వెళ్తే మనకైతే చేపల మార్కెట్ అయితే కనిపిస్తుంది అనమాట. సో అదే మన నర్సాపూర్లో ఉన్న చేపల మార్కెట్. సో గైస్, ఫైనల్లీ మనం అయితే నర్సాపూర్లో ఉన్న చేపల మార్కెట్కి అయితే వచ్చేసాం. సో ఇదే ఆ చేపల మార్కెట్, చేపల విక్రయ భవనం అంట. దీని గురించి ఏమైనా మీకు కూడా తెలిస్తే కామెంట్ చేయండి. సో ఈ చేపల మార్కెట్ ఏ టైంలో ఓపెన్ చేస్తారో ఏంటి అనేది ఇక్కడ ఒక ఆంటీ గారిని అయితే అడిగాము. ఆవిడైతే చెప్తారు, ఒకసారి మీరు కూడా అయితే వినండి.
పొద్దున్నేమో హోల్సేల్ మార్కెట్ తెల్లరగట్ట 3 గంటల కాడ నుంచి 7 గంటల దాకా అమ్ముకునే వాళ్ళకి వేస్తారు. అమ్ముకునే వాళ్ళు సరుకు వేస్తారు. బోల్బండి వస్తారు. 7 గంటల కాడ నుంచి కూరలోళ్ళు అమ్ముకుంటారు. సాయంత్రం 8 దాకా.
సో ఇక్కడ ఆవిడ చెప్పేది ఏంటంటే ఎర్లీ మార్నింగ్ 3ంటికా నుంచి 7 వరకు చేపలు అయితే అమ్ముతారంట ఇక్కడ. ఆ తర్వాత 7 నుంచి సాయంత్రం 8 వరకు అయితే ఇది కూరగాయల మార్కెట్ అంట. కూరగాయలు అయితే అమ్ముతారంట ఆ టైమింగ్స్లో. సో ఇప్పుడు కొంచెం లోపలికైతే వెళ్ళి చూద్దాం ఏమేమి చేపలు ఉన్నాయి ఏంటనేది. మనమైతే కొంచెం లేట్గా అయితే వచ్చాం కదా, లైవ్ అయితే ఉండవు ఇప్పుడు. మ్యాక్సిమం అన్ని చచ్చిపోయిన చేపలే ఉంటాయి. చాలా వరకు ఇక్కడ అన్ని ఖాళీ అయిపోయినాయి. ఇంకా ఏమేమి ఉన్నాయో చూసొద్దాం ఒకసారి. ఇవేంటివి? మెత్తలా?
మెత్తలు మెత్తలు బాగుంటాయి.
ఇవి
ఇవి కలగలిపి బాగుంటాయి.
సర్లమ్మి సర్లు అవి పులసలు, అది గుడ్డగరే, అవి కొయ్యంగలు అంతా సౌదరయ్య.
ఏంటి ఏం చేపలు ఏంటి?
తొందరట్లు అంటారు, తొందరట్లు గుడ్డగరే.
సో మీకు ఇందాక చెప్పాను కదా, ఇక్కడ మ్యాక్సిమం అన్ని లైవ్ అయితే లేవు. మనం రావడం లేట్ అయిపోయింది కదా, అందుకే లైవ్ చేపలన్నీ అయిపోయినాయి. లైవ్ చేపలు అయితే ఉంటాయి, మనం ఎర్లీ మార్నింగ్ వస్తే అప్పుడైతే దొరుకుతాయి. ఇలా లేట్గా వస్తే మనకైతే ఉండవు. సో ఇక్కడ ఎక్కువగా సముద్రం రొయ్యలు, సముద్రం చేపలు, అలాగే గోదావరి రొయ్యలు, గోదావరి చేపలు కూడా అయితే ఉన్నాయి. సో మీకైతే ఇప్పుడు సముద్రం రొయ్యలకి గోదావరి రొయ్యలకి డిఫరెన్స్ అయితే చూపిస్తాను చూడండి. కలర్ చాలా తేడా ఉంది రెండింటికి. సో ఇక్కడ రెడ్ కలర్లో కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి సముద్రం రొయ్యలు. ఇక్కడ బ్లాక్ కలర్లో ఉన్నాయి వచ్చేసి గోదావరి రొయ్యలు అంట. సో మీరు ఎక్కువగా ఏ రొయ్యలు ఇష్టపడతారో కింద కామెంట్ చేయండి. సో చాలామంది ఇక్కడ కొనుక్కున్న చేపలు ఇంటికి తీసుకెళ్ళి చేయించుకుంటారు కదా, అలా కాకుండా ఇక్కడే వెళ్ళి చేసేస్తున్నారు. దానికోసం వీళ్ళైతే 20 రూపీస్ అయితే తీసుకుంటారంట. ఇక్కడైతే చూడండి చాలా నీట్గా అయితే చేస్తున్నారు చేపల్ని. చేపలే కాదు రొయ్యలు కూడా అయితే చేస్తారంట వీళ్ళు. సో ఇక్కడ నార్మల్గా వచ్చి కొనుక్కుని వెళ్ళే వాళ్ళ కన్నా ఊర్లంతా అమ్ముకుంటారు కదా చేపలు కొనుక్కుని. సో వాళ్ళైతే ఎక్కువగా ఉన్నారు. వాళ్ళైతే వచ్చి ఇక్కడ ఎక్కువగా కొనుక్కుని బయటకైతే పట్టుకెళ్తారంట అమ్ముకోవడానికి. సో గైస్ ఇక్కడ పక్కనే మటన్ కూడా అయితే అమ్ముతున్నారు. మటన్ చికెన్ ఇలా రెండు అయితే ఉంటాయంట. మీలో ఎవరైనా మటన్ ఇష్టపడే వాళ్ళు ఉంటే వీడియోకి అయితే ఒక లైక్ అయితే వేసుకోండి. సో ఇక్కడ పక్క సందులో కాయగూరలు కూడా అయితే అమ్ముతున్నారు. ఆల్రెడీ టైం 7 అయిపోయింది కదా, ఇంకా ఓపెన్ అయితే చేసేస్తున్నారు అనమాట కాయగూరల షాపులన్నీ. ఇక్కడ పక్కనే మట్టి కుండలు కూడా అయితే అమ్ముతున్నారు. ఇవైతే చూడండి కలర్ఫుల్గా చాలా బాగున్నాయి చూడడానికి. సో ఫ్రెండ్స్ చూశారు కదా నర్సాపూర్లో ఉన్న చేపల మార్కెట్ని. ఇప్పుడైతే నెక్స్ట్ టిఫిన్ చేయడానికి అయితే వచ్చాం. సో ఈ టిఫిన్ షాప్ నేమ్ వచ్చేసి శేషిలక్ష్మి టిఫిన్స్ అంట. వీళ్ళ దగ్గర అయితే ఇడ్లీ, గారు, బజ్జీ ఇలా చాలా అయితే ఉన్నాయి. సో మనమైతే ఒక ప్లేట్ బజ్జీ అయితే చెప్పాం. కాస్ట్ కూడా చాలా తక్కువ. ప్లేట్ బజ్జీ వచ్చి 20 రూపీస్ అంట. సో టిఫిన్ చేయడం అయిపోయిన తర్వాత వెళ్ళేదారిలో ఇలా రగ్గులు అమ్ముతూ అయితే కనిపించారు. వీళ్ళ దగ్గర అయితే రగ్గులు చాలా బాగున్నాయి కలర్ఫుల్గా. ఒకసారి అయితే వెళ్ళి చూద్దామని చెప్పి ఆగాను. సో ఇప్పుడైతే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కనుక్కుందాం రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది.
మూడు రకాలు ఉన్నాయా. ఒకటి 750 రూపాయలు ఉన్నాయి, ఒకటి 950 ఉన్నాయి, ఒకటి 1250 ఉన్నది. మొత్తం 4 రకాలు ఉన్నది. ఒకటి 1600 వరకు ఉన్నది.
ఒకటి ప్లేన్ వస్తుంది ఒక మోడల్, మళ్ళీ లేకుంటే అన్నీ ఇదే మోడల్ వస్తుంది, కానీ మందం వస్తుంది, కొద్ది బర్రెలు తక్కువ వస్తాయి, కొద్దిగా ఎక్కువ వస్తుంది, అలాంటిది. స్టార్టింగ్ రేట్ 350, 400, 500, 600, ఏది క్వాలిటీ మీకు రేట్.
సో చూసారు కదా, వీళ్ళ దగ్గర 3 రకాలు అయితే ఉన్నాయంట రగ్గులు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంది. ఇక్కడ రగ్గులే కాదు, రగ్గులతో పాటు స్వెటర్స్ కూడా అయితే అమ్ముతున్నారు. వింటర్ సీజన్ కదా, చాలా మంది ఎక్కువగా కొనుక్కుంటారని చెప్పి వీళ్ళైతే అమ్ముతున్నారు అనమాట ఇవన్నీ. సో మీలో ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే నర్సాపురం మెయిన్ రోడ్ పక్కన అయితే ఉన్నాయి, చాలా షాపులు అయితే ఉంటాయి. ఒకసారి వస్తే మీకే అర్థమవుతుంది. సో వీళ్ళందరూ ఇక్కడ 1 మంత్ వరకు అయితే అమ్ముతారంట. తర్వాత నుంచి అయితే ఇక్కడ తీసేస్తారంట, వేరే చోటకైతే వెళ్ళిపోతామని అయితే చెప్పారు. సో ఇంకా అక్కడ నుంచి అయితే వచ్చేసాం. కొంచెం ఫ్రంట్కి రాగానే ఇక్కడ రైట్ సైడ్లో గొర్రెలు కూడా అయితే కనిపించాయి. ఇక్కడైతే చూడండి చాలా రకాల గొర్రెలు అయితే ఉన్నాయి. వ్యూ కూడా చూడడానికి గ్రీనరీగా చాలా బాగుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఇంతవరకు చూసారంటే మన వీడియో మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.